Hi friends, welcome to Swathi Creations. ఈరోజు మన ఛానల్లో పన్నీర్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసాక ఏవైతే మనకి మసాలాస్ ఉంటాయో అవన్నీ వేసి గోలియాలి. అండ్ అవి గోలాక ఒక three onions medium size cut చేసుకొని వేసేయాలి ఆయిల్లో. చూడండి, మంచిగా మగ్గనివ్వాలి. అండ్ అలాగే ఒక త్రీ టమాటోస్ కూడా వేసి మగ్గనివ్వాలి. మగ్గేటప్పుడు అలాగే మనం ఒక ఫైవ్ సిక్స్ బాదం పప్పు అండ్ జీడిపప్పు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ గ్రేవీ కూడా మనకి చిక్కగా అవుతుంది. అండ్ అందులో కొన్ని వాటర్ కూడా వేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఏదైతే ఆనియన్స్ అండ్ టమాటోస్ని మగ్గనివ్వాలి. అండ్ అవి కూల్ అయ్యాక మనం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ని పీసెస్ చేసేసుకొని ఏదైతే ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం కారం, సాల్ట్ అండ్ మసాలా వేసి ఇవన్నీ పీసెస్ అలా వేసి మిక్స్ చేసేసుకోవాలి. పన్నీర్కి అవన్నీ బాగా పట్టించాలన్నమాట. అండ్ పట్టించాక అదే బౌల్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పన్నీర్ పీసెస్ వేసేసి కొద్దిసేపు ఫ్రై చేయాలి. అప్పుడు మనకు పన్నీర్ అనేది ఇచ్చుకపోకుండా ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల మనకు పన్నీర్ పీసెస్ అనేటివి అలానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, పువ్వు, దాల్చిన చెక్క, సాజీరా వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై చేశాక ఏదైతే మనం మిక్స్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంటుందో అది ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసేసేయాలన్నమాట, ఆయిల్ పైకి వచ్చే వరకు. చూడండి, ఏ విధంగా అయితే నేను చూపిస్తున్నానో వీడియోలో ఆ విధంగా చేసేసుకుంటే మనకి ఈజీగా పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక two tablespoons of curd వేసి మిక్స్ చేయాలి బాగా పేస్ట్ని. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసేయాలి. వేసాక అలాగే టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసి మిక్స్ చేసేసేయాలి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఏదైతే మనకి గ్రేవీ ఉందో దాన్ని మరిగించుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనకి పొంగొచ్చే వరకు మనం మరిగించుకోవాలి. ఇలా మనకు పొంగొచ్చాక ఏవైతే మనకి పన్నీర్ పీసెస్ ఉన్నాయో అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉంచితే మనకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. అండ్ దీంట్లో వచ్చేసి ఒక స్పెషాలిటీ ఉంది. అది ఏంటి అంటే మనం లాస్ట్లో కస్తూరి మేతి వేసుకుంటే దాని టేస్టే వేరుంటుంది. అండ్ లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. Thank you for watching. మీరు కూడా ఇలా ట్రై చేయండి once. Please subscribe our channel.